వెళ్ళేవాడిని. దేవునిపై నాకు ఏమాత్రం విశ్వాసం ఉండేది కాదు. నా దృష్టి అంతా లోకంలో ఎన్ని పరిచయాలు పెంచుకుంటే అంత సంపాదించగలుగుతాను అనుకునేవాడిని. దేవుని చిత్తము ఏమిటో తెలుసుకొని దేవుని సహాయాన్ని కోరుదాము అని ఏ రోజు కూడా నేను అనుకోలేదు. నా భార్య ఎన్నిసార్లు దేవుని మాటలు చెప్పినా నేను ఆ మాటల్ని పెడచెవిన పెట్టేవాడిని. నాకు చాలా గర్వం ఉండేది. నేనే తెలివైన వాడిని గర్వపడేవాడిని. నాకు వచ్చే ఆ కొద్దిపాటి సంపాదన చూసి కఠినంగా మారిపోయాను. నాలో ఉన్న విచ్చలవిడితనం వల్ల నా బిజినెస్ అంతా డౌన్ అయిపోయింది. నాకు కొత్తగా ఆర్డర్లు వచ్చేటివి కాదు, ఏం చేయాలో తెలిసేది కాదు. నేనేమీ చేయలేని పరిస్థితి దాపరించింది. ఇన్ని రోజులు నాతో తాగి తిరిగిన వాళ్ళు ఎవరు కూడా నాకు సహాయం చేయలేదు. నా జీవితం ఇలా ఒంటరి జీవితం అవుతుందని కల్లో కూడా ఊహించలేదు. మా ఇంట్లో వాళ్ళు కూడా నా ప్రవర్తన చూసి సహాయం చేయడానికి నిరాకరించారు. నాకున్న అన్ని దారులు మూసుకుపోయినాయి. అప్పటికి కూడా ఇంకా ఎవరైనా సహాయం చేస్తారేమోనేసి నేను లోకం వైపు చూసేవాడిని. నా బ్యాంక్ బ్యాలెన్స్ మైనస్ 7,000 రూపాయలు ఉండేది. నా ఇంటి రెంట్ కట్టుకోవడానికి కూడా నా దగ్గర డబ్బులు ఉండేటివి కాదు. నీ కష్టాలు తీర్చే దేవుడు ఉన్నాడు, కల్వరి టెంపుల్కి వెళ్ళి ప్రార్థించు అని నా భార్య చెప్పడంతో నేను కల్వరి టెంపుల్కి వచ్చాను. ఆ రోజు నేను ఒక వాక్యం విన్నాను.
నీ అధికారాన్ని ఆధారం చేసుకుని అడ్డమైన పనులు చేస్తున్నావు. నీకున్న హోదాను ఆధారం చేసుకుని నీచమైన కార్యకలాపాలతో మునిగి తేలుతున్నావు. నువ్వు చేసేటటువంటి వృత్తిలో కూడా అపవిత్రమైన కార్యక్రమాలు చేస్తున్నావు. జాగ్రత్త. పనిచేసే చోట అమాయకులను లోపరుచుకొని నీచమైన కార్యకలాపాలకు నువ్వు దిగుతున్నావు. దేవుడు చూస్తున్నాడు. ఆయన ఖచ్చితంగా శిక్షించబోతున్నాడు. శిక్షించిన రోజు వచ్చినప్పుడు తప్పించేవాడు ఎవడు ఉండడు.
ఆ మాటలు విన్నాక నాకు దుఃఖం ఆగలేదు. ఎన్ని రోజులు నేను దేవుని మరిచిపోయి తిరిగినందుకు క్షమాపణ కోరుకున్నాను. మనుషులు నమ్ముట కంటే యెహోవాను నమ్ముకుంట మేలనేసి నా జీవితంలో అన్ని కోల్పోయిన తర్వాత తెలుసుకున్నాను. ఆ రోజు మందిరంలో నన్ను క్షమించమని ఎంతో పశ్చాత్తాపడ్డాను. నాకున్న ఇబ్బందులన్నీ తొలగించి విలువలతో కూడిన జీవితాన్ని నాకు ఇమ్మని యేసయ్యని అడిగాను. అప్పటి నుంచి కల్వరి టెంపుల్కి వస్తూ నా యొక్క చెడు జీవితాన్ని, చెడు సహవాసాన్ని పూర్తిగా విడిచిపెట్టాను. ఆర్థికంగా స్థిరపడాలంటే పైరవులు చేయకూడదని, పూర్తిగా యేసయ్య మీద ఆధారపడాలని సతీష్ అయ్య గారు చెప్పిన మాటలను తెలుసుకొని ఉన్నాను. కల్వరి టెంపుల్కి వచ్చాక నాకు కష్టపడే మనస్తత్వాన్ని దేవుడిచ్చాడు. నేను చేస్తున్న బిజినెస్ లో కష్టపడి పనిచేయడం నేర్చుకున్నాను. నా కష్టాన్ని చూసిన దేవుడు నన్ను మెల్లమెల్లగా దీవించడం మొదలుపెట్టాడు. నేను దేవుని దీవెనలు పొందుకొని మౌనంగా ఉండలేదు. నా బ్రతుకుని ఇంతగా బాగు చేసిన దేవుణ్ణి నేను అందరికీ పరిచయం చేయాలనుకున్నాను. ఇప్పుడు నేను గర్వంతో కూడిన జీవితాన్ని విడిచిపెట్టి జీవిస్తుండగా నన్ను చూసి నా బంధువులు 3 కుటుంబాలు రక్షించబడ్డాయి. అంతేకాకుండా ఘోరమైన కార్ యాక్సిడెంట్ నుండి నా కుటుంబాన్ని రక్షించాడు యేసయ్య. ఒకప్పట్లో నేను దేవునికి దశమ భాగం 500 ఇచ్చేవాడిని. కానీ ఇప్పుడు దేవుడు ప్రతి నెల 20,000 రూపాయలు దశమ భాగం ఇచ్చేంతగా ఆశీర్వదించాడు. గతంలో కల్వరి టెంపుల్కి ఇంతమంది కానుకలు ఇస్తున్నారు కదా, నేను ఇవ్వకపోతే ఏమవుతుందిలే అనుకునేవాడిని. కానీ ఇప్పుడు ఈ పరిచర్య విలువ ఏంటో తెలుసుకొని నా ఆలోచన తప్పని నేను తెలుసుకున్నాను. నా భార్య నన్ను కల్వరి టెంపుల్కి నడిపించకపోయింటే ఈరోజు ఈ సాక్ష్యం పంచుకునేవాడిని కాదు. ఇప్పుడు దేవునిలో పరిశుద్ధంగా ఉంటూ ప్రార్థన జీవితాన్ని జీవిస్తున్నాను. నా జీవితాన్ని ఇంతగా తీర్చిదిద్దిన నా యేసయ్యకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక.
రైట్.